పరకామణి చోరీ అనేది జరిగింది ఏప్రిల్ 29, 2023న. ఎవరైతే రవికుమార్ అనే వ్యక్తి పరకామణిలో చోరీకి పాల్పడుతూ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా దొరికినటువంటి పరిస్థితి, అతన్ని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పట్టుకున్న తర్వాత ఆ రోజున డ్యూటీలో ఉన్నటువంటి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారు దురదృష్టవశాత్తు ఈ మధ్యనే ఆయన దారుణమైనటువంటి హత్యకు గురయ్యారు. వారు ఇమ్మీడియట్గా దానికి సంబంధించి ఫిర్యాదుని అందించటం, తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేయటం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో, ఈ దొంగతనం దొరికిందో, అప్పటి నుంచే ఈ వ్యవహారం మొత్తం కూడా వెనకుండి నడిపిస్తున్నటువంటి పరకామణి చోరీ ఎప్పుడైతే పట్టుబడిందో ఇమ్మీడియట్గా తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం జరిగాయి. అప్పటి నుంచే ఈ వ్యవహారం మొత్తం కూడా వెనకుండి నడిపిస్తున్నటువంటి పెద్దల యొక్క పాత్ర ప్రారంభమైంది. ఎందుకు నేను ఈ మాట అంటా ఉన్నానంటే, సాధారణంగా ఇటువంటి దొంగతనాలు, దోపిడీలు జరిగినప్పుడు సెక్షన్ 409ని ఫైల్ చేస్తారు. సెక్షన్ 409 మరి అప్పుడున్నటువంటి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ దీనికి సంబంధించినటువంటి ఫిర్యాదు తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇవ్వటం, వారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం కూడా జరిగాయి. కానీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినప్పుడు దానిలో కేవలం 2 సెక్షన్లు మాత్రమే, 379, 381 ఐపీసీ మాత్రమే పెట్టారు. అంటే కాంప్రమైజ్కి ఆస్కారం ఉండేటటువంటి సెక్షన్లు. సెక్షన్ 409ని ఉద్దేశపూర్వకంగా సెక్షన్ 409ని పెట్టకుండా criminal breach of trust by public సర్వెంట్కి సంబంధించినటువంటి 409 ఐపీసీ సెక్షన్ ఏదైతే ఉందో, కఠినమైనటువంటి సెక్షన్ ఏదైతే ఉందో దానిని పెట్టకుండా ఆనాటి సర్కిల్ ఇన్స్పెక్టర్ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే కరుణాకర్ రెడ్డికి, సుబ్బారెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి సిఐ జగన్మోహన్ రెడ్డి, ఇది ప్రపంచమంతా తెలిసినటువంటి వాస్తవం.
పులివెందులతో ఆయనకున్నటువంటి సంబంధాలు, జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో ఆయనకున్నటువంటి సంబంధాలు, భూమన కరుణాకర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఈ జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని సంఘటన జరిగిన రోజు నుంచే కేసుని నీరుగార్చడానికి పక్కా ప్రణాళిక వీళ్ళు రచించడం జరిగింది. దానిలో భాగంగానే సెక్షన్ 409ని పెట్టకుండా కాంప్రమైజ్కి అవకాశం ఇచ్చినటువంటి సెక్షన్ 379 అండ్ 381ని మాత్రమే పెట్టి అక్కడి నుంచే ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా కప్పిపుచ్చే ప్రయత్నాలకి తెరలేపడం జరిగింది. ఇది అయిన తర్వాత మీరు ఒక్కసారి స్క్రీన్ మీద చూడొచ్చు, ఏదైతే రిజల్యూషన్ నెంబర్ 159 ఏదైతే ఉందో, అంటే TTD board resolution 159, ఈ రెజల్యూషన్ ద్వారానే సివి రవికుమార్ అండ్ సివిఆర్ రమ్య, అంటే రవికుమార్ అతని భార్యకు సంబంధించినటువంటి ఆస్తుల్ని గిఫ్ట్ డీడ్ ద్వారా దాదాపు 14,43,22,000 రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని గిఫ్ట్ డీడ్ ద్వారా ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది అప్రూవ్ చేసింది వైవి సుబ్బారెడ్డి 19/6/2023. కానీ దీని కింద ఎనెక్షర్ ఒక్కసారి మీరు చూసినట్లయితే registered gift deed number 2568 dated 12/5/2023, అంటే మే 12వ తేదీనే గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూట్ చేస్తారు. ఎన్ని ఆస్తులకండి? ఒకటి registered gift deed number 2568, 2569, 2570, 2571, 72, అదేవిధంగా 6480, దాదాపు 5 ఆస్తులు సంబంధించి మే 12వ తేదీనే రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. అంటే 29వ తేదీన పరకామణిలో చోరీ జరిగితే 2 వారాల లోపలే దీనికి సంబంధించినటువంటి ఆస్తులు, రవికుమార్కి సంబంధించినటువంటి ఆస్తులు without any board approval, board యొక్క అనుమతి లేకుండానే 2 వారాల లోపలే ఇవి గిఫ్ట్ డీడ్ ద్వారా ఒక 5 ఆస్తుల్ని 12వ తేదీన ఎగ్జిక్యూట్ చేశారు. ఆ తర్వాత మీరు చూసినట్లయితే ఇంకొక 2 ఆస్తులు ఏదైతే చెన్నై, తమిళనాడులో ఉన్నటువంటి చెన్నైకి సంబంధించినటువంటి ఆస్తుల్ని మే 18, 2023న గిఫ్ట్ డీడ్ నెంబర్ 1507, 6480 ద్వారా ఈ ఆస్తులను రిజిస్ట్రేషన్ చేయిస్తారు. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, మీరు రెజల్యూషన్ పాస్ చేసింది జూన్ 19న, మరి ఎటువంటి అనుమతి లేకుండా దోపిడీ జరిగినటువంటి 2 వారాల్లోనే మే 12వ తేదీనే దాదాపుగా 12 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు, రవికుమార్కి చెందినటువంటి ఆస్తుల్ని ఏ విధంగా టీటీడీ పేరున మీరు గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూట్ చేశారు?
మే 18వ తేదీన ఇంకో 2 ఆస్తులు ఎలా ఎగ్జిక్యూట్ చేశారు వితౌట్ the board resolution? ఇది ఎలా సాధ్యమైంది? ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎటువంటి ఆస్తి మనం గిఫ్ట్ డీడ్ రూపంలో ఇవ్వాలన్నా సరే దానికి సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి కూడా ఒకసారి ఇక్కడ మీరు దయచేసి గమనించాలి. GOMS number 311 dated 9/4/1990. ఈ రూల్స్ కనుక మీరు చూసినట్లయితే దీనిలో చాలా స్పష్టంగా ఏ వ్యక్తి అయినా సరే గిఫ్ట్ డీడ్ ఇవ్వాలి అనుకుంటే దానికి ముందుగా ఒక నోటీస్ ఇవ్వాలి. అది కూడా ఇక్కడ గిఫ్ట్ ఆఫ్ చూడండి, రూల్ 159 మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. Gift of any immovable property to TTD to be published 30 days time, అంటే 30 రోజుల కాల వ్యవధి ఇస్తూ రూల్ 159 ప్రకారం టీటీడీకి ఏ ఆస్తి మనం గిఫ్ట్గా ఇవ్వాలన్నా దానికి సంబంధించి పబ్లిక్ నోటీసు పేపర్లో పబ్లిష్ చేయాలని చెప్పి రూల్ 159 ఉంది. ఈ రూల్ 159ని రెజల్యూషన్ 159 ద్వారా తొంగలో దొక్కారు. ఈ రూల్ ఎక్కడా కూడా పాటించకుండా. మరి ఇది ఎంత పెద్ద నేరమో ఒకసారి మీరు గమనించండి. ఏ కుట్రలో భాగంగా రూల్ 159ని రెజల్యూషన్ 159 ద్వారా మీరు తొంగలో దొక్కారు? దీనికి సమాధానం చెప్పాలి. ఎఫ్ఐఆర్లో అతి కీలకమైనటువంటి సెక్షన్ 409ని ఎందుకు మీరు ఫైల్ చేయలేకపోయారు? 2 వారాల్లోనే మే 12వ తేదీనే ఎటువంటి రిజల్యూషన్ లేకుండా గిఫ్ట్ డీడ్ ఎలా ఎగ్జిక్యూట్ చేశారు? ఇక్కడ ఇంకొక అంశం, టీటీడీలో ఎస్టేట్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. బోర్డు సభ్యులు దివాకర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఎస్టేట్ కమిటీ యొక్క పాత్ర ఏంటంటే టీటీడీకి సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారాలన్నీ చూడటానికి ఎస్టేట్ కమిటీని ఏర్పాటు చేశారు. ఎవరైనా ఒక ఆస్తి టీటీడీకి గిఫ్ట్గా ఇవ్వాలి అంటే ముందుగా అది ఎస్టేట్ కమిటీ దగ్గరికి వెళుతుంది. ఎస్టేట్ కమిటీ వారు ఆ ఆస్తిని టీటీడీ పేరున రిజిస్ట్రేషన్ చేయించడం కోసం ఒక వ్యక్తిని డెప్యూట్ చేస్తారు. రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళి టీటీడీ పక్షాన ఆ రిజిస్ట్రేషన్ని పూర్తి చేయటానికి ఒక అధికారిని నియమించేటటువంటి అధికారం టీటీడీ ఎస్టేట్ కమిటీకి మాత్రమే ఉంటుంది. ఎస్టేట్ కమిటీలో ఎవరుంటారు? టీటీడీ బోర్డు మెంబర్స్ ఉంటారు. ఎవరి అధ్యక్షతన నడుస్తూ ఉంటుంది? చైర్మన్ అధ్యక్షతన నడుస్తూ ఉంటుంది. ఆ రోజున టీటీడీ ఎస్టేట్ కమిటీలో సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? పాకాల అశోక్ కుమార్, పోకల అశోక్ కుమార్.
పోకల అశోక్ కుమార్ ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, కరుణాకర్ రెడ్డికి వీళ్ళందరికీ అత్యంత సన్నిహితుడు. కాబట్టి తమ సొంత వ్యక్తిని ఎస్టేట్ కమిటీలో పెట్టి అడ్డగోలుగా ఈ వ్యవహారాన్ని కప్పిపుంచి మిగతా ఆస్తుల్ని దోచుకోవటం కోసం మే 12వ తేదీ 18వ తేదీన ఎటువంటి రెజల్యూషన్ లేకుండా ఈ గిఫ్ట్ డీడ్ని స్వామివారి డబ్బుని దొంగలిస్తూ పట్టుబడినటువంటి ఒక దొంగ దగ్గర నుంచి ఆస్తుల్ని గిఫ్ట్ డీడ్ రూపంలో టీటీడీ పేరును రాయించి ఈ వ్యవహారాన్ని కప్పిపుచ్చారు. దీనికి వాస్తవాలు మీ ముందు పెడతా ఉన్నా. అదేవిధంగా మొన్ననే కరుణాకర్ రెడ్డి సిఐడి వారు ఎంక్వైరీకి పిలిస్తే అసలు నాకేమి సంబంధం, నైలు నదిలో ముసళ్ళు ఎన్నున్నాయంటే నేనెక్కడ సమాధానం చెప్పాలి, పసిఫిక్ మహాసముద్రంలో నీటి బొట్టులు ఎన్నంటే దానికి నేను జవాబు చెప్పాలా, అసలు ఈ వ్యవహారానికి నాకు సంబంధం ఏంటి అని చెప్పి బుకాయిస్తా ఉన్నాడు. ఏమయ్య కరుణాకర్ రెడ్డి, నేను తిరుపతి వస్తున్న విషయం నీకు తెలుసు, ప్రెస్ మీట్ పెడుతున్న విషయం కూడా నీకు తెలుసు, ఇప్పుడు టీవీ ముందు కూడా నువ్వు కూర్చుని ఉన్నావన్న సంగతి కూడా నాకు తెలుసు. కాబట్టి నీకు ఏమి సంబంధం ఇప్పుడు చూపిస్తా. మీడియా ముఖంగానే ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కరుణాకర్ రెడ్డికి ఏం సంబంధం ఒకసారి చూడండి. ఇది టీటీడీ బోర్డు మీటింగ్ జూన్ 19, 2023న జరిగినటువంటి టీటీడీ బోర్డు మీటింగ్ పిక్చర్ అండి ఇది. ఎవరున్నారండి ఇక్కడ? ఏమా భూమన, సుబ్బారెడ్డి పక్కన నువ్వే కదా కూర్చున్నావు. నిజమైనటువంటి దుష్ట చతుష్టయం ఇక్కడ కనపడతా ఉంది. ఒకసారి అందరూ గమనిస్తే నిజమైన దుష్ట చతుష్టయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆనాటి ఈవో ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆ పక్కన పోకల అశోక్ కుమార్ చెవిరెడ్డి పక్కన. ఈ నలుగురు దుష్ట చతుష్టయం కూర్చుని జూన్ 19, 2023న జరిగినటువంటి మీటింగ్లో మరి ఏంటా ఇంకా నీకేం సంబంధం లేదని మాట్లాడతావు ఏంటా? ఏ రకంగా మాట్లాడతావు? బోర్డు మీటింగ్లో చైర్మన్ పక్కన కూర్చుని ఇటువంటి మహాపాపాన్ని కొడిగట్టి నాకు ఏమి సంబంధం, నన్ను దేనికి పిలిచారు, నైలు నదిలో ముసళ్ళు ఎన్ని ఉన్నాయంటే నేను జవాబు చెప్పాలా? ఇప్పుడు చెప్పి తీరాలయా? నువ్వు మీటింగ్లో నువ్వు కూర్చున్నావు, ఆ రోజున రెజల్యూషన్ మీద సంతకం పెట్టారు. మీ దుష్ట చతుష్టయం నలుగురు కూర్చుని చేసినటువంటి మహాపాపం. ఈ ఫోటోగ్రాఫ్ కూడా నేనేదో సృష్టించానని కూడా మాట్లాడతారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఇది నేను ఎక్కడో సంపాదించింది కాదు, టీటీడీ వెబ్సైట్లో నుంచే తీసుకున్నా. తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైటు, వాళ్ళ టీటీడీ న్యూస్ కాలంలోకి వెళ్ళి ఎవరైనా చూడొచ్చు. Some important resolutions in TTD board meeting dated June 19, 2023. దీనిలో వాళ్ళు చక్కగా ఫోటోగ్రాఫ్లు కూడా పెడతారండి కింద. ఇదిగోండి, దీనిలో మీరు చూస్తున్నారు కదా, ఈ కింద ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్నే నేను ఇప్పుడు జూమ్ చేసి చూపించా. అంటే చాలా స్పష్టంగా ఆనాడు టీటీడీ బోర్డు మీటింగ్లో భూమన కరుణాకర్ రెడ్డి కూర్చుని ఈ మహాపాపానికి ఒడిగట్టాడు అని చెప్పటానికి ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలని అడుగుతా ఉన్నా నేను. ఆ రకంగా ఇది చేయటం, ఆ తరువాత ఇది జరిగిన తర్వాత జూన్ 16, జూన్ 19 బోర్డు మీటింగ్లో రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత నెక్స్ట్ బోర్డు మీటింగ్లో ఇది ఆగస్టు 7, 2023న జరిగినటువంటి బోర్డు మీటింగు. దానిలో జూన్ 16 జరిగినటువంటి బోర్డు మీటింగ్లో ఉన్న అంశాలన్నీ కూడా మళ్ళీ రీకన్ఫర్మ్ చేస్తూ మరి వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టినటువంటి పరిస్థితి. దీనిలో చాలా స్పష్టంగా మరి ఏదైతే రెజల్యూషన్కి సంబంధించి మరి యాక్షన్ తీసుకున్నారో దానికి సంబంధించి కూడా చాలా స్పష్టంగా ఆర్డర్ పాస్ చేసినట్టు కూడా వాళ్ళ దానిలో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా ఇది కూడా చాలా కీలకమైనటువంటి బోర్డు రెజల్యూషన్. ఇది సెప్టెంబర్ 5, 2023న కరుణాకర్ రెడ్డి చైర్మన్గా జరిగినటువంటి టీటీడీ బోర్డు యొక్క resolution copy, item number 258. దీనిలో ఒకసారి రెండో పాయింట్ చూడండి. Previous meeting of the TTD board held on 19/6/2023. అంటే ఏ బోర్డు మీటింగ్లో అయితే రెజల్యూషన్ పాస్ చేశారో జూన్ 16న 159 రెజల్యూషన్ ద్వారా గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూషన్కి సంబంధించి నిర్ణయం తీసుకున్నారో ఆ బోర్డు మీటింగ్ యొక్క వివరాలన్నీ కూడా మళ్ళీ సెప్టెంబర్ 5, 2023న కరుణాకర్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బోర్డు మీటింగ్లో చర్చకు తీసుకొచ్చి మళ్ళీ వాటిని పరిశీలించడం జరిగింది అంటానికి ఇది సాక్ష్యం. ఇంకా కూడా నాకు తెలియదని నువ్వు బుకాయిస్తా ఉన్నావు.
జూన్ 19న జరిగిన మీటింగ్లో స్వయంగా నువ్వే కూర్చున్నావు. నువ్వు చైర్మన్ అయిన తర్వాత, ఆగస్టులో నువ్వు చైర్మన్ అయిన తర్వాత సెప్టెంబర్లో మొట్టమొదటి బోర్డు మీటింగ్లో ఆనాటి జూన్ 19, 2023న జరిగినటువంటి బోర్డు మీటింగ్ రెజల్యూషన్స్ అన్నీ కూడా నీ దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశం లిఖితపూర్వకంగా ఇన్ రైటింగ్ ఐటమ్ నెంబర్ 258 ద్వారా ఉంది అక్కడ. ఇంకా నీకు తెలియకుండా జరిగిందని ఎలా చెప్తావయ్యా? ప్రతి విషయంలో పరకామణి చోరీకి సంబంధించి ప్రతి ఒక్క విషయం నీకు తెలుసు అని చెప్పటానికి ఇంకా ఇంతకన్నా ఏం ఆధారాలు కావాలి? చోరీ జరిగినటువంటి మరుక్షణం, జరిగిన చోరీ పట్టుబడినటువంటి మరుక్షణం నుంచే నువ్వు రంగంలోకి దిగావు. నీ ప్రధాన అనుచరుడైనటువంటి సిఐ జగన్మోహన్ రెడ్డి ద్వారా కొన్ని సెక్షన్లు పెట్టకుండా ఆపావు. హడావుడిగా ఇంకొక అనుచరుడు అశోక్ కుమార్ ద్వారా ఎస్టేట్ కమిటీని అడ్డం పెట్టుకుని మే 12నే ఆస్తులు గిఫ్ట్ డీడ్ ద్వారా వితౌట్ ఎనీ బోర్డు రెజల్యూషన్ ఇవన్నీ కూడా చేశావు. ఆ బోర్డు మీటింగ్ జూన్ 19 బోర్డు మీటింగ్లో స్వయంగా నువ్వే కూర్చున్నావు సుబ్బారెడ్డి పక్కన. మళ్ళీ నువ్వు చైర్మన్ అయిన తర్వాత సెప్టెంబర్ 5న జరిగినటువంటి బోర్డు మీటింగ్లో మళ్ళీ జూన్ 19న జరిగినటువంటి ఆ రెజల్యూషన్స్ అన్నీ కూడా నీ దృష్టిలో పెట్టడం జరిగింది. ఇన్ని ఆధారాలు ఇవాళ మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజలందరి ముందు ఉంచుతా ఉన్నా. భూమన కరుణాకర్ రెడ్డి యొక్క పాత్ర వైవి సుబ్బారెడ్డితో పాటు ధర్మారెడ్డితో పాటు భూమన కరుణాకర్ రెడ్డి యొక్క పాత్ర పరకామణి చోరీ వ్యవహారంలో ఉంది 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 అని తెలియజేయడానికి ఇంతకంటే ఆధారాలు ఏం కావాలండి? మహాపాపాన్ని కొడిగట్టి ఇంకా బుకాయిస్తావా నువ్వు నిస్సిగ్గుగా? నీ తెలుగు భాష ప్రావీణ్యం అంతా చూపిస్తా ఉన్నావు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా కరుణాకర్ రెడ్డి, నువ్వు మాట్లాడాల్సినటువంటి డైలాగ్ ఏంటో తెలుసా? ఘోర పాపాలు చేసి తిని కావున పోవలను శ్రీకృష్ణ జన్మస్థానానికి. ఇది నీ డైలాగు. ఏంటి నీ డైలాగు? స్వామివారి సన్నిధిలో ఘోర పాపాలు చేసి తిని కావున పోవలను శ్రీకృష్ణ జన్మస్థానానికి. ఈ డైలాగ్ చెప్తే బాగుంటుంది. నువ్వు ఏదో నువ్వు పెద్ద గొప్ప పండితుడు అయినట్టు నువ్వు మాకు సెంటెన్స్లు డైలాగులు నువ్వు వినిపిస్తావా? ఇక నుంచి ఈ డైలాగ్ చెప్పు, నేను చెప్పిన డైలాగు. నువ్వు లెక్క పెట్టాల్సింది నైలు నదిలో ముసళ్ళని కాదు. నువ్వు శ్రీకృష్ణ జన్మస్థానానికి జైలు సెల్లోకి వెళ్ళిన తర్వాత ఆ జైలు సెల్లో ఉన్నటువంటి దోమలు లెక్క పెడుతుగానయ్యా నువ్వు. గోడ మీద ఉన్నటువంటి బల్లులు ఏ రోజు ఎన్ని బల్లులు నిన్ను చూసి వెక్కిరించాయో అది లెక్కెద్దుగా నువ్వు.
నువ్వు లెక్కించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏమీ తొందర లేదు సార్, ఇవన్నీ జరుగుతాయి. నీలాంటి పాపాత్ములని ఎట్టి పరిస్థితిలో కూడా క్షమించేటటువంటి పరిస్థితి లేదు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.